నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు నిజమైన రాజ్యాధికారం రావాలంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ఆ పార్టీ అధ్యక్షుడు తీన్మార్ మల్లన్న పిలుపునిచ్చారు. మున్సిపల్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో పార్టీ అభ్యర్థుల తరపున వాడవాడా తిరుగుతూ విస్తృత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ తెలంగాణలో ఇప్పటి వరకు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీల పాలనలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఏం జరిగిందో ప్రజలు ఆలోచించాలని అన్నారు. ప్రజల సంక్షేమం పేరుతో కేటాయించిన నిధులను బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు అవినీతికి పాల్పడి దుర్వినియోగం చేశాయని తీవ్ర విమర్శలు చేశారు.
ఎట్లా డిఫరెంట్ ఈ పార్టీ? ఎందుకు ఈ పార్టీకి ఓటేయాలి? ఈ పార్టీ ఏం చెప్తా ఉంది? నేను రెండు మూడు విషయాలు మీకు చెప్పదలుచుకున్నా. ఇవాళ మన మైనార్టీ సోదరుమణులు చాలా మంది ఉన్నారు, మన వాళ్ళు కూడా అందరు కూడా అందరం కలిసిమెలిసి ఇక్కడ ఉన్నాం కదా. నిన్న నేను ఒక లెక్క బయ అమ్మలందరూ బాగినాలే ఏం లెక్క అనేది. ఇది చూసిన తర్వాత మైనార్టీ గురుకుల పాఠశాలలు పెట్టిరా పెట్టిరు కదా, మైనార్టీ గురుకుల పాఠశాలలు పెట్టిరు కదా, మైనార్టీ గురుకుల పాఠశాలలు పెట్టిరు. జ్యోతిబా పూలే ప్యాడ్స్ పైసలు ఈ బీఆర్ఎస్ నాయకులు తిన్నారు. నలభై కోట్ల రూపాయలు, నలభై కోట్ల రూపాయలు శానిటరీ ప్యాడ్స్, మన ఆడబిడ్డలకు సంబంధించినటువంటి ప్యాడ్స్ పైసలు నలభై కోట్లు బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ వాళ్ళు తిన్నారు. వాళ్ళు తిన్న సొమ్ము. हमारा इज्जत हमारा हुकूमत के लिए आया था ये पार्टी. कौन सा पार्टी है हमारा? తెలంగాణ రాజ్యాధికార పార్టీ, టిఆర్పి. ఇక్కడ అదొక్కటే కాదు, రెండు వేల కోట్ల రూపాయల్ని తీసుకుపోయి కాళేశ్వరంలో పెట్టి కమిషన్లు కొట్టినటువంటి దొంగల ముఠా పార్టీ ఇక్కడి నుంచి వస్తుంది రేపు పొద్దుగాల కారు గుర్తు అని. ఇంకొక పార్టీ చేతి గుర్తు పార్టీ అని వస్తుంది. ఇదే కామారెడ్డి అనా చెయ్య నై చెయ్య బయటికి రావాలి కదా. ఆ బయటికి తేవడం కోసం కొట్లాడే పార్టీ ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఈ కత్తెర గుర్తు మన ఆడబిడ్డ సుశీల. ఒకసారి మీరు కూర్చో, మిగతా వాళ్ళు కూర్చోరు. క్యాండిడేట్ క్యాండిడేట్ ఈ ఆడబిడ్డ ఈ ఆడబిడ్డను గెలిపియడం అంటే మన ఆడబిడ్డలకు భద్రతగా నిలబెట్టడమే. ఇవాళ కోరుట్ల కాడ ఈ ఆడబిడ్డ నిక్కులు మార్చడానికి నిలబెట్టిన, మీ జీవితాలు మార్చడం కోసం నిలబెట్టిన.
మన మెట్పల్లి పెట్టింది కరెక్టేనా? ఈ ఆడబిడ్డకు రేపు పొద్దుగాల మనం ఓట్లేసుకుంటున్నాం కదా. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. అమ్మా thank you. ఒకటి ఒకటి చెప్తా ఉన్నామ్మా, గుర్తు పెట్టుకోండి. నాకు చిన్న చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఆ పిల్లల మీద ఒట్టే చెప్తున్నా, మీకు న్యాయం చేయడానికే వచ్చినా, మీకు అన్యాయం చేయను, మీకు అన్యాయం చేయను. మీ పిల్లల బతుకు మార్చడానికే వచ్చినా, మీ పిల్లల బతుకు మార్చడానికే వచ్చినా, నా పిల్లల సాక్షిగా చెప్తున్నా ఈ మాట. దయచేసి అందరు కూడా ఈ కత్తెర గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన ఆడబిడ్డను సుశీలను భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటా ఉన్నా. అలాగే అలాగే ఇక్కడ పంతొమ్మిదో వార్డులో మన బిడ్డ ఆడబిడ్డ సుశీల నిలబడతా ఉంది. అలాగే లత నిలబడతా ఉంది రెండో వార్డులో, రెండో వార్డులో లత నిలబడతా ఉంది. మమత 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 రెండో వార్డు మమత. ఆ తర్వాత ఏ మిగతా వాళ్ళు కూర్చోండి, ఇట్రారా ఇట్రారా తల్లి లావణ్య. ఆ తర్వాత భూజమ్మ, ఇటు బాయ్ బాజమ్మ ఇట్రా బాజమ్మ. నువ్వే రానియకపోతే దూసుకొని రావాలి, దూసుకొని రావాలి. ఆ జొరిగే రజిత ఏడు. ఇగో మీ అందరికీ విషయం తెలుసో తెలియదో, జొరిగే రజిత ప్రతిరోజు ఐదు గంటలకు నాతో మీటింగ్ లో పాల్గొంటారు తెలుసా. రోజు జూమ్ మీటింగ్, రోజు మబ్బులు ఐదు గంటలకు జూమ్ మీటింగ్ లో ఉంటారు మాతో పాటు.
అరే ఆగే, నేను తీసుకోదు ఎట్లనే.
అందరికీ సోదరి సోదరి మనులారా, ముస్లిం సోదరి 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 మనులారా, మనం ఈరోజు సీసీ రోడ్లకు డ్రైనేజీలకు ఎలా మనము ప్రశ్నించాలా? అన్నలు అక్కలారా అందరికీ ఇదే మాట చెప్తున్నా, మనం తెచ్చుకోవాలి, మనం కొట్లాడాలి, మనం ప్రశ్నించాలి, అందరినీ ప్రశ్నించాలి. మన రోడ్లు మన డ్రైనేజీలు ఒక్కొక్క వార్డుకి వెళ్తున్నా కదా, ఎంత ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు అసలు అంటే అంత ఇబ్బంది. అమ్మలకైతే దాటత్తలేదు అసలు, రోడ్లు అంత దీనస్థితిలో ఉన్నది.
అయితే ఇక వీళ్ళు మా అభ్యర్థులు, మా అభ్యర్థులను చూడండి, మా అభ్యర్థులు మా ఆడబిడ్డల్ని చూడండి ఒకసారి. మేము మహిళా శక్తికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత చూడండి. మా ఆడబిడ్డల్ని ఆశీర్వదించమని చెప్పి మీ అందరిని కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మా ఆడబిడ్డలు నికార్సైన ఆడబిడ్డలు, ప్రజల కోసం పనిచేసేటువంటి ఆడబిడ్డల్ని ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మెట్పల్లి మున్సిపాలిటీలో నిలబెట్టడం జరిగింది. మా లావణ్య గారు కానీ, ఏది ఐదో వార్డు ఐదో వార్డు అంటే ఎనిమిదో వార్డు ఎనిమిదో వార్డు లావణ్య గారు కానీ, అలాగే రెండో వార్డు మమత గారు కానీ, పంతొమ్మిదో వార్డు సుశీల గారు కానీ, అలాగే నీదెత్తర ఏడో వార్డు ఏడో వార్డు మా చెల్లె రజిత కానీ, ఆ తర్వాత మా బాజమ్మది తొమ్మిదో వార్డు నుంచి పదహారో వార్డు బాజమన్ కూడా నిలబెట్టడం జరిగింది. నేను మెట్పల్లి ప్రజలందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, పదిహేనో వార్డు నుంచి కూడా ఆ లేదా తీసుకురా. అయితే నేను మెట్పల్లి ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, సోదరులారా, సోదరిమణులారా, ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ దొంగల పార్టీలన్నింటినీ సమాధి చేయడం కోసం, ప్రజలను విముక్తి చేయడం కోసం వచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ ఎన్నికల్లోకి వస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని, లేదంటే వాళ్ళు ఏం మాట్లాడుతా ఉన్నారమ్మా, రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతా ఉన్నాడు, ఆయన తొండలు ఇడుస్తాను ఒక ఆయన అంటా ఉన్నాడు, ఈయననేమో తొండలు పెంచుకుంటాను ఇంకో ఆయన అంటా ఉన్నాడు. ఎవరన్నా వచ్చి మన లెక్క లెక్కలు చెప్పి బాజప్తా ఓటు అడిగినోడు ఉందా ఎవడన్నా? కాకపోతే ఆయన తొండలు ఇడుస్తా అంటాడు, ఒక ఆయన గుండె అంటాడు, ఒక ఆయన బండ అంటాడు. ఇది గుండె బండ్ల పంచాయతీ కాదమ్మా, మన బిడ్డల జీవితం, మన బిడ్డల జీవితం. వాళ్ళకంటే లక్ష రెట్లు ఎక్కువ మాట్లాడగలుగుతా నేను, కానీ అది కాదు ఓటింగ్ లో జరగాల్సింది. ప్రజలందరినీ మెప్పించాలి, జరిగిన వాస్తవాలు చెప్పాల్సి చెప్పి ఓట్లాడగాలి. వాళ్ళ కోసం మా ఆడబిడ్డల తరఫున నేను నేను ఈ మెట్పల్లి మున్సిపల్ గ్రామ ప్రజలందరికీ కూడా, మున్సిపల్ మున్సిపాలిటీ వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కత్తెర గుర్తుకు ఓటేయండి. కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా ఈ ఏదైతే మెట్పల్లి ఉందో ఈ మెట్పల్లికి మళ్ళీ ఎన్నికల తర్వాత నేనే వచ్చి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేయడానికి నేనే వస్తా. మా ఆడబిడ్డల్ని గెలిపించాల్సిందిగా పేరు పేరున అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. Thank you అందరికీ నమస్కారం తల్లి, నమస్కారం. అందరు ఇట్లా కూర్చున్నా ఈయనే మాట్లాడదాం. అది ఓల్డ్ టైప్, మొగోళ్ళు అయితేనే, ఆడోళ్ళు కాదు. ఆగే ఆగే ఓ అన్న, ఆగే ఆగే పెద్దన్న. అరే మీరు ఇటు రారా తల్లి. Thank you.
First time మన మల్లన్న గారు వచ్చిండ్రు, అందరూ నమస్తే పెట్టండి మల్లన్న గారికి.
First time వచ్చిన వాస్తవానికి మెట్పల్లికి వచ్చిన. చలో
బీసీల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చలో, ఇక మీ అందరూ మీ అందరూ ఇక్కడ ఉన్నటువంటి అందరు కూడా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నువ్వు గతంలో లా కాకుండా మీరు మీరు జర్ర మొగోళ్ళు అయితేనే వెనక జరుగురి,
రండి అమ్మ, ఇట్లా రండి రండి రండి, ఇటు రండి. కొంచెం ఆడోళ్ళు రండి రండి అమ్మ, లేవండి లేవండి రండి.
మహిళలకు ఎక్కువ ఛాన్స్ ఇవ్వండి.
సామ్నే ఆవ్, సామ్నే ఆవ్.
మొగోళ్ళు అయితే వెనక జరగండి జర, లేకపోతే ఇటు వెనక కన్నా రండి, ఇటు వెనక కన్నా రండి మొగోళ్ళు అయితే.
ఒక వన్ సైడ్ ఉండండి.
మగవాళ్ళు కూర్చోబెట్టరు. కూడా కూర్చో. బయట బయట బయట.
ఈరోజు టీ టీఆర్పీ మన ఈ పార్టీ మన మల్లన్న ఫస్ట్ టైం మన మెట్పల్లికి రావడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున మన జనాలు ఇక్కడికి రావడం, ఆయన మీటింగ్ చెప్పడం, ఇట్లాంటి నేత మనకు ఎక్కడ దొరకరు. ఇంత వివరంగా ఇచ్చి ప్రతిదీ కూడా మనకు చెప్పడం జరిగింది. అంతే నేను కోరుకునేది, మల్లన్న గారిని మళ్ళీ గెలిపియాలా, కత్తెర గుర్తుకే మన ఓటేయండి. మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన జనాలకు కూడా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. నేను నేను గెలిచిన తర్వాత మన మల్లన్న గారు అయితే ఏదైతే వాగ్దానం చేసిండో ఆ విధంగా అన్ని పనులు చేద్దామని చెప్పి నేను అందరికీ చెప్తున్నా. దయచేసి అందరికి సమస్యలు ఇప్పటిదాకా చెప్పిండ్రు కదా, లోకల్లో వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తీర్చేటందుకే మనం గెలిచిన తర్వాత నేను చేస్తాను చెప్తున్నా. ఇప్పుడు నేను హామీ ఇయ్యా, ఎందుకంటే మనం ఫస్ట్ వీళ్ళు ఓటేసి నన్ను గెలిపించిన తర్వాత నేను పనిచేసి చూపిస్తా. మనం ఫస్ట్ ఫస్ట్ చెప్పినాం అనుకో అది కాదు కదా. అందుకే అని చెప్పి మా మీడియా సో మీడియాలో మీడియా వాళ్ళకు కానీ, మా ఇక్కడికి వచ్చిన మహిళా సోదరులకు కానీ, అన్నలకు కానీ, అక్కలకు అందరికీ నా యొక్క నమస్కారం. అందరూ కూడా కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నా.